హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి దరిదాపుగా 37 రోజుల తర్వాత నేను మీ ముందుకు రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయాలే. ఎందుకంటే మన కంపెనీ మీద కేసులు మోపారు. కేసులు మోపిన తర్వాత మన ఎండి గారు తనంతట తానే మరి లొంగిపోవడం జరిగింది. ఈ విషయాలన్నీ మనం చూస్తున్నాం. రకరకాలైనటువంటి మెసేజ్లు యూట్యూబ్లో పెట్టి మనల్ని కొంతమంది కన్ఫ్యూజ్ చేసేవారైతే, కొంతమంది జరిగింది జరిగినట్టు చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏ రకమైనటువంటి మెసేజ్లు మన కంపెనీ నుంచి కానీ, లేకపోతే అథారిటీ మెంబర్స్ నుంచి కానీ, అదేవిధంగా కంపెనీకి సంబంధించిన ఇతర వ్యక్తుల నుంచి కానీ మెసేజ్లు అందక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది మిత్రులు నన్ను అడుగుతున్నారు, అయ్యా మీరు ఛానల్ పెట్టారు బాగుంది, మీరు మంచి మంచి విషయాలు చెప్తున్నారు బాగుంది, గత 37 రోజులుగా ఒక్క మెసేజ్ కూడా మీ ఛానల్ నుంచి రాలేదు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ ఒకటే చెప్తున్నాను నేను, ఎవరైనా సరే ఇప్పుడు జరిగినటువంటి విషయాన్ని మనకి ప్రామాణికంగా అది నిజము అని తెలిస్తేనే ప్రచారం చేయడానికి నేనైతే ముందుంటాను. నాకు సబ్స్క్రైబర్లతో పని లేదు. అంటే పని లేదు అంటే యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు నేను చెప్పేది నమ్ముతారన్న ఉద్దేశంతో నాకు నిజమనేది తెలిస్తేనే దాన్ని ప్రచారం చేస్తాను తప్ప ఎవరెవరో ఏదో పెట్టారు దాన్ని తర్జుమా చేసి పెట్టేయాలి అనేటువంటి ఆకాంక్ష అనేది నాకు లేదు మిత్రులారా. అది నిజమని తెలిస్తేనే నేను పెడతాను. ఒకటి, కంపెనీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు అథారిటీ మెంబర్స్ కానీ, లేకపోతే డైరెక్టర్స్ కానీ, లేకపోతే ఎండి సార్ కానీ ఏదైనా మెసేజ్ ఇచ్చి ఉంటే అది తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటంలో ముందుంటానంటంలో అతిశయోక్తి కాదు. ఎందుకంటే మీరు నన్ను నమ్మి, నా ఛానల్ నమ్మి ఇంతకాలం నన్ను వెయిట్ చేశారు. మరి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేస్తూ, మరి ఈరోజు మన యాప్లో ఉండేటువంటి welcome వీడియోని సీనియర్ డైరెక్టర్ ఒక ఆయన దాన్ని welcome video అనేది మన యాప్లో పెట్టడం జరిగింది. దాన్ని నేను తమిళ నుంచి తెలుగుకి ట్రాన్స్లేట్ చేయడానికి నాకు సహకరించిన నా అప్లైనర్ శ్రీ జి ఆనంద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి యొక్క ఈ వీడియోని మనం స్టార్ట్ చేద్దాం. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజం అనేది నిలకడగా తెలుస్తుంది, అబద్ధం అనేది ఊరేగుతుందనే విషయం ఒకసారి మీరు గమనించండి. అబద్ధం అనేది తాత్కాలికమే, నిజం అనేది నిజాయితీగా అది ఎప్పటికైనా మన దగ్గరికే చేరుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం.
మన My V3 కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మన కంపెనీ గత 3 సంవత్సరాల నుంచి 80కి పైగా ప్రొడక్ట్స్ను ప్రజలకు అందించింది. ఇవన్నీ మ్యాక్సిమం ఫుడ్ ప్రొడక్ట్సే అని మీ అందరికీ తెలుసు. దరిదాపుగా 1000కి పైగా షాపులు మనకి కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉన్నాయి. చాలా బాగా కంపెనీ నడుస్తూ ఉండేది. చాలా బాగా రన్ చేస్తున్న తరుణంలో రాజకీయ నేతలకు తోడుగా కార్పొరేట్ కంపెనీల కుట్రలతో మనం గత 4 నెలలుగా ఇబ్బందులకు గురవుతున్నాం. బాగా నడుస్తున్న కంపెనీ ఇప్పటి వరకు ఎలాంటి నిందలు లేవు. కానీ అనవసరమైన నిర్ణయాలను రాజకీయ నేతలే కావచ్చు లేదా కార్పొరేట్ సంస్థలే కావచ్చు తీసుకుని, ఆ నిర్ణయం తీసుకున్న భాగంలోనే ఇప్పుడు ప్లే స్టోర్లో కూడా మన యాప్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ విధంగా వారు తీసుకున్న నిర్ణయాలలో మన యాప్ పనిచేయకపోయినా మీరు ఏమాత్రం భయపడకండి. మీరందరూ కూడా నిదానంగా ఓర్పును వహించగలరు. మన ఎండీ గారు బెయిల్లో బయటకు వచ్చాక అవసరమైనటువంటి డాక్యుమెంట్లను సమర్పించి మన కంపెనీని ముందుకు నడిపిస్తారు. మళ్ళీ మన యాప్ని నిర్విరామంగా నడిచేటట్లు ఏర్పాటు చేస్తారని తెలియచేస్తున్నాను. Thank you one and all. మిత్రులారా, మరి అది మనకి welcome వీడియోలో వచ్చినటువంటి సంగతి. చాలామంది మిత్రులు మోసపోయాం, మేము చాలా ఇదైపోయామని చెప్పి బాధపడుతున్నారు. మిత్రులారా, నాకు తెలిసి అయితే 99.9% కూడా ఎండి గారు వస్తారు. ఎందుకంటే నేను ఎందుకు వస్తారు అని ఖచ్చితంగా చెప్తున్నానంటే, ఇటీవల నేను త్రిపురలో, మెడ్రాస్లో ఉండేటువంటి త్రిపురలో ఒక గూగుల్ మీట్ జరిగితే దానికి నేను జాయిన్ అయ్యాను. అక్కడ తమిళనాడులో ఒక్కరంటే ఒక్కరు కూడా పేమెంట్స్ గురించి అడగటం లేదు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆంధ్రా నుంచి నేను అక్కడికి వెళ్ళి పాల్గొని మరి ఈ విధంగా ఏంటి అసలు ఎండి గారి గురించి ఇంత పాజిటివ్గా ఉన్నారు, మన ఆంధ్రాలో ఏంటి ఎందుకు నెగిటివ్గా ఉందనే విషయాన్ని నేను ఒకసారి ఆశ్చర్యానికి గురయ్యాను. అక్కడ ఒక్కరు కూడా అడగలేదు. కేవలం ఏంటంటే ప్రోడక్ట్స్ ఎప్పుడు వస్తాయి ఏంటి ఇవే అడిగారు తప్ప మిగిలిన విషయాలు ఏమీ చర్చలోకి రాలేదు. లాస్ట్లో మాత్రం ఎండి గారు ఆరోగ్యంగా ఉన్నారా, ఎండి గారు తిరిగి తొందరగా రావాలి, మేము అందరం ప్రేయర్ చేస్తామని చెప్పి ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక ముస్లిం, ఒక హిందూ కూడా ప్రేయర్ చేయడం జరిగింది. మిత్రులారా, 99.9% కూడా ఎండి గారు వస్తారనేటువంటి నమ్మకంతో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. అదేవిధంగా మీరు కూడా పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా ఆలోచించబోకండి. నెగిటివ్గా ఆలోచిస్తే ఆ నెగిటివే నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మన పెద్దలు అంటూ ఉంటారు. సో ఏంటంటే పాజిటివ్గా ఆలోచిద్దాం, ప్రగతి పదం వైపు పయనిద్దాం. మిత్రులారా, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఏం చేస్తాం? టెన్షన్తో పడి చేస్తాం.
ఒకవేళ వాడి కంటికి కనబడకుండా వెళ్ళిపోవాలనే చూస్తాం. కానీ ఇక్కడ ఎండి గారు అట్లా కాదు, మనకు అన్ని విషయాలు చెప్పే ఆయన సరెండర్ అయ్యారు. అంటే ఇవ్వాలనే ఉద్దేశం ఉండబట్టే కదా ఆయన మనకి చెప్పారు. ఈ ఒక్క లాజిక్ సరిపోతుంది. మనందరం హ్యాపీగా ఉందాం, ఆయన కోసం ప్రేయర్ చేద్దాం. అదేవిధంగా మీరు మీ వాళ్ళతో ఉండేటువంటి మీ డౌన్లైన్లో ఉండేటువంటి మన మిత్రులందరికీ చెప్పండి, పాజిటివ్గా ఉండండి. ఇంకొక విషయం కూడా మిత్రులారా, సస్పెండ్ వేరు, డిజేబుల్ వేరు. సస్పెండ్ అంటే యాప్ని తాత్కాలికంగా ఆపారు, హోల్డ్లో పెట్టారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సస్పెండ్ అంటే అది. Thank you.